ముఖ్యమంత్రి వర్యులు
నా లోగో
పౌర సరఫరాల శాఖ మంత్రులు
అన్నా
చందు, నా లోగో పట్టుకోవా?
నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన
పైకి పెట్టు.
జిల్లా సమస్యల గురించి అధికారులతో చర్చించడం, కూటమి భాగస్వామ్య పక్షాలతో ప్రతి నియోజకవర్గంలో ఉన్న నాయకులతో, బీజేపీ, బీజేపీ,
ఆయన ఇది
తల కొద్దిగా వెనక్కి పెడతాను.
జనసేన ముగ్గురు నాయకులతో కూడా ఈరోజు ఒక మంచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో
కొద్దిగా ఇలాగా.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా కూడా ఆయన శక్తియుక్తుల్ని, ఆయన విజన్ని కానివ్వండి, ఆయన పరపతిని కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నామని చెప్పేసి ఈరోజు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే సూపర్ 6లో చెప్పామో వాటన్నిటినీ అమలు చేయటంలో ఎక్కడా కూడా అనుమానం అక్కర్లేదని, ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కూడా దేశంలో ఎక్కడ ఇవ్వని విధంగా పెన్షన్లు 2700 కోట్ల రూపాయలు ప్రతి మాసం కూడా ఇస్తున్న పరిస్థితి కానివ్వండి,
ఇలా చూడండి సార్.
నాలుగు
అదేవిధంగా గత ప్రభుత్వం దుష్పరిపాలన ద్వారా, బాధ్యతారహిత పరిపాలన ద్వారా అన్ని వర్గాలకు కూడా ఎగ్గొట్టేస్తే రైతులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, కాంట్రాక్టర్లకు కానివ్వండి, గృహ నిర్మాణ లబ్ధిదారులకు కానివ్వండి, ఎగ్గొడితే వాటన్నిటినీ కూడా బాధ్యతగా తీసుకున్నారు.
కొద్దిగా వెనక్కి పెట్టినా. తల తల తల.
గత ప్రభుత్వం లేదు మేము టీడీపీలో ఇచ్చారు కదా మేము ఇవ్వమని చెప్పేసి ఆ విధంగా మాట్లాడకుండా ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంగా ఆ భారాన్ని అంతటినీ కూడా నెత్తి మీద వేసుకుని వాటిని తీరుస్తూ మళ్ళీ కొత్త కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. వచ్చే నెల జూన్ మాసంలో తల్లి దీవెన కార్యక్రమం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్తో పాటు కలిసి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ఇది విప్పు నా లోగో.
ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఏ ఒక్కటిని కూడా వదిలే ఆలోచన ప్రభుత్వానికి లేదు, తప్పకుండా నిలబెట్టుకుంటాం. దానికి తోడు సంక్షేమం ఒక్కటే ఈ రాష్ట్రానికి సరిపోదు, ప్రజలకి సరిపోదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ రాష్ట్రంలో యువత యువకులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు కలగాలంటే ఈ రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టు పెద్ద ఎత్తున రావాలి. మరి వాటి కోసం మరి పోలవరం తీసుకోండి, లేకపోతే అమరావతి తీసుకోండి, అది వాస్తవ రూపం దాల్చబోతా ఉంది. అదేవిధంగా అనేక పారిశ్రామిక సంస్థలు కూడా ఈరోజు కేవలం కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వాస్తవ రూపం దాల్చుతున్నాయని చెప్పేసి కూడా మరి ఈ విషయాలన్నింటినీ కూడా మా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు, మరి కూటమి నాయకులు అందరూ కూడా మనసు విప్పి చిన్న చిన్న సమస్యలున్నా మరి అందరూ కూడా కలిసి ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరిగింది. మరి మనోహర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వారి నాయకత్వంలో మేము అందరం కూడా అన్ని పార్టీలు ఎటువంటి అరమరికలు లేకోకుండా కలిసి పనిచేస్తామని చెప్పేసి అందరూ కూడా కలిసి నిర్ణయం చేసుకున్నాం.
గౌరవ మంత్రివర్యులు సారథి గారు, అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఉన్న గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరితో, కూటమిలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు అందరితో కూడా ఈరోజు సమావేశం నిర్వహించుకున్నాం.
చెయ్యి చాలు.
ముందుగా అధికార యంత్రాంగంతో జరిగిన సమావేశంలో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి వేసవి కాలంలో ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన కొన్ని అంశాలపైన లోతుగా చర్చించుకున్నాం. దాని తర్వాత రాజకీయ పరంగా మేము అందరం కలిసికట్టుగా ఏలూరు జిల్లాని 5వ స్థానం నుంచి 3వ స్థానానికి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళిక, ఏ విధంగా మనం కష్టపడి ఎన్నికల్లో గెలిచామో ఆ స్ఫూర్తిని మరొకసారి ప్రజల్లో తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేయాల్సిన సందర్భం ఖచ్చితంగా వచ్చిందనే అంశం గురించి మేము మాట్లాడుకున్నాం.
లోగో సరిగ్గా పెట్టు దాసు. నాకు నీ కాదు, నువ్వు నాకు
ఎక్కడా ఏ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి విషయంలో కానివ్వండి, సంక్షేమ విషయంలో కానివ్వండి పొరపాట్లు జరగకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుణ్ణి గుర్తించే బాధ్యత Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి మేము ప్రజలకి అంకిత భావంతో ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం.
దాసు సరిగ్గా పెట్టు. తిప్పు, అలా తిప్పు, మగా తిప్పు, మగా తిప్పు, తిప్పు, లోగో తిప్పు, తిప్పు.
తప్పకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏలూరు జిల్లాలో రాబోయే రోజుల్లో ఉన్న మంచి వనరులను ఉపయోగించుకుని ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party సమన్వయంతో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ప్రజలకి మరింత వేగవంతంగా మేము సేవలు అందించడానికి కంకణం కట్టుకుని ముందుకెళ్తున్నాం. తప్పకుండా అది సాధిస్తాం.
మీటింగ్లో ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను.
3వ స్థానంలో ఏలూరు జిల్లాని తీసుకురావాలి. రాష్ట్రంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, పెట్టుబడులు రావాలి, ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి కూడా కల్పించే విధంగా ఒక మంచి ఆలోచనతోటి మేము ముందుకెళ్తాం.